గుంటూరు నగరంలో డయేరియా, కలరా వ్యాధులు ప్రబలడానికి కారణమైన ప్రభుత్వ పాలన, స్థానిక ఎమ్మెల్యే వైఫల్యంపై గుంటూరు నగర అధ్యక్షురాలు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఉదయం ఆమె ముందుగా బీఆర్ స్టేడియం వద్ద గల నీటి ట్యాంకును స్వయంగా పరిశీలించారు. పూర్తి సరఫరా, పారిశుద్ధ నిర్వహణలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ఆయన చెప్పారు. ట్యాంకులలోని నీటి నాణ్యతపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ బాధ్యులైన అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం పదకొండవ వార్డులోని ఆనందపేట ప్రాంత ప్రజలను సందర్శించిన నూరి ఫాతిమా కలరా, డయేరియా వ్యాధుల వల్ల ఇబ్బందులు పడుతున్న బాధితులను
మళ్ళీ వాటర్
వాటర్ కడితే ఇంకా అంతే.
అంతే.
ఇప్పుడు పీవీసీ పైప్ వేసుకోవాలి,
కాలేమ్మా,
అన్నిటికీ మంచిది.
కాలేజ్ మా వందనాలమ్మా. నీళ్ళు ఎలా వస్తున్నాయి?
ఇప్పుడు బాగానే వస్తాయండి వదిలినప్పుడు.
ఆ,
మళ్ళీ సాయంకాలం వేసామనుకో, కొంచెం వదిలినప్పుడు వాసన వస్తుంది నీళ్ళు, డ్రైనేజీ నీళ్ళు వాసన.
పట్టారా మీరు ఆ నీళ్లు?
ఇప్పుడైతే పెట్టాము.
ఇప్పుడు కాదు, సాయంత్రం పూట పట్టారా?
ఈ మూడు
పట్టినప్పుడు ఆ నీళ్లు ఏమైనా ఉన్నాయి మీ దగ్గర?
లేవు, పడిపోతుంది బాగా.
లేవు, పడేస్తున్నారు, వాసన వస్తున్నాయని చెప్పి.
కలర్ చేంజ్.